తెలుగులో ఆహ్, పెద్ద హీరోలతో చేసిన సినిమాలు దాదాపు ఎంతమందితో చేశారు సార్?
అందరితో చేశాను.
మాక్సిమం అందరిని కవర్ చేశారు.
ఒక్క బన్నీతో వదిలే, రామ్ చరణ్తో ధృవ చేశా, రామ మన ఎన్టీఆర్తో అల్లరిరాముడు, రాఘవేంద్ర మన ప్రభాస్తో చేశా, ఇంకా మెగాస్టార్ చిరంజీవి గారితో అయితే అంజీ చేశాను, నెక్స్ట్ ఇంద్ర చేశా, nagarjuna వెంకటేష్ గారితో కలిసిందాంరా చేశా.
ఆ! హ్మ్. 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 అవును.
ప్రతి ఒక్కరితో చేసుకుంటూ వచ్చా.
బాలకృష్ణ గారితో?
బాలకృష్ణ గారితో ఎక్కువ చేసింది ఆయనతోనే. ఆరే ఏడు సినిమా ఆరేడు ఆరేడు సినిమాలు చేశారు బాలయ్యతో, రాజశేఖర్ గారితో చేశా.
<laughs> అందుకే చెప్పాను. అవును. అవును.
ఇప్పుడున్న కొత్తగా వచ్చిన వాళ్ళలో నేను
హ్మ్.
ఇంకా నానితో చేశాను.
హుహు. హ్మ్.
ఈ మెయిన్ మన గీతా ఆర్ట్స్, మన మెగాస్టార్, ఈ దీనిలో వచ్చేసి ఒక బన్నీ మిగిలాడు.
హ్మ్.
బన్నీతో చేసేస్తే ఒక మొత్తం అందరు
<laughs> మొత్తం. అన్ని అందరూ.
అయిపోతుంది. రవితేజతో చేశాను.
అవును.
రవితేజతో ఒకటి రెండు టూ మూవీస్ చేశాను.
సార్ ఇప్పుడు కొంతమంది హీరోస్ పేర్లు చెప్తాను నేను. మీరు వర్క్ చేసిన హీరోలతోని. వాళ్ళు వాళ్ళ గురించి ఒక మాటలో చెప్పండి. వాళ్ళ గురించి.
అది హీరోయిన్స్ అయితే టక్ టక్ చెప్పేస్తారు, మేమేం చెప్తాము,
<laughs>
మా వల్ల కాదంట చెప్పడం.
ఫస్టు ఆహ్, సి మీరు అప్పటి నుంచి సీనియర్ నుంచి వద్దాం. హ్మ్. ఆహ్, చిరంజీవి గారు.
డెడికేషన్, ఆయన డెడికేషన్ ఎవరికి రాదు. స్వయం కృషి, డెడికేషన్. అతనికి వచ్చింది ఇదే, అది డెడికేషన్ సూపర్.
హ్మ్. బాలకృష్ణ గారు.
బాలయ్యకి జై బాలయ్య అంతే, బాలయ్య తిరగలేదు, is the dictator.
<laughs> జై బాలయ్య. వెంకటేష్ గారు.
ఒక యోగి అతను యాక్చువల్లీ నాకు తెలిసి.
హ్మ్. ఎ ఎందుకని సార్?
ఎక్కువ ఫిలాసఫీ తనలో ఉంది అదంతా.
nagarjuna గారు.
మన్మధుడు ఇక్కడ తిరగలేదు అంతే. nagarjuna అది టైటిల్ యాప్ట్, మన్మధుడు.
ప్రభాస్.
డార్లింగ్ అంతే, అందరికీ డార్లింగ్ ఆయన, అందరికీ డార్లింగ్, మగవాళ్ళు ఆడవాళ్ళు అందరికీ డార్లింగే ప్రభాస్.
హ్మ్. మహేష్ బాబు గారు.
అన్నీ కలబోసి కలబోసినోడు
హ్మ్.
అతనికి మనం ఇతను రావట్లేదు, థాట్స్ రావట్లేదు, ఏం చెప్పాలి కూడా నాకు తోచట్లేదు.
<laughs>
అంటే అన్నీ కలబోసిన ఒక ఇది, ఆరడుగుల అందగాడు అది.
ఆ! ఎన్టీఆర్ గారు. Junior N T R.
Best dancer, best actor.
హ్మ్.
అలాగే బన్నీ కూడా
అల్లు అర్జున్ గారు.
ఎంజాయ్ చేస్తారు వీళ్ళు సాంగ్ని.
హ్మ్.
అల్లు అర్జున్ అండ్ ఎన్టీఆర్
రవితేజ గారు.
మాస్.
మాస్ మహారాజ్ టైటిలే ఉంది, ఇంకా ఏమంటారు మాస్ మహారాజ్ గుడ్
<laughs> మీరు చెప్పినవి కూడా టైటిల్ పేర్లు చెప్పేస్తున్నారు మీరు.
టైటిల్. నాకు అవే వచ్చు, నాకేం తెలుసు వాటి గురించి.
ఆ!
బట్ సెట్లో అందరితో బాగుంటారు, ఎందుకంటే నేను దాదాపు థర్టీ అందరికీ తెలుసు.
హ్మ్.
మధు అనే పేరుతో ఎక్కువ చాలా మందికి ఇది ఉండదు, కానీ మరి నిలిచిన తర్వాత ఓ నువ్వా ఇదా ఆ విధంగా ఉంటుంది నాతో.
ఆ! ఇలా. ఆ! నేను అదే అంటున్నాను సార్. మీరేంటంటే అక్కడ షూటింగ్‌లో మీరు బిజీ అయిపోయి ఆహ్, ఇక్కడ తమిళ్, కన్నడ, మలయాళం, తెలుగు అన్నిట్లో బిజీ అయిపోయి మీరేంటంటే పబ్లిక్‌కి <smacks lips> ఆ! మీరు తెలియట్లేదు. మేము ఆ స్క్రీన్ మీద చూడంగానే ఆ! ఎందుకు తెలియదు ఈయన తెలుసు అని చెప్పి అలా అంటారు.
అదే
మధు ఆహ్, madhusudhan rao గారంటే తెలీదు.
అంటే మధుసూదన్ ఎప్పుడు ఎవరు అందరూ నాకు ఇప్పటికీ నేను ఎక్కడైనా షూటింగ్ చేస్తుంటే ఆ జేమ్స్ గారు ఏం షూటింగ్ అండి ఇది, ఏ సీరియల్ అండి అంటారు.
ఆ!
నాకు ఇంకా దాని నుంచి జనాలు అంత ఇదైపోయారు దానిలో, ఆ పేరుని అలా ఇది చేసుకున్నారు, వాళ్ళు ఓన్ చేసుకున్నారు.
<laughs> అవును సార్. హ్మ్.
అందరు హీరోలు బాగున్నారండి, అందరు వాళ్ళ వాళ్ళ ఇది చూడండి. మనం ఒక్కొక్క సినిమా ఇప్పుడు నాకు ఏదైనా బాలయ్య బాబుతో దాదాపు సిక్స్ సెవెన్ మూవీస్ చేశాను.
అవును.
ఆయన స్టైల్ బాగుంటుంది, అతనితో ఒక ఇది అంటే అందరి మీద కొంచెం బాలయ్య అంటే నాకు కొంచెం ఇష్టమేమో తెలియదు, ఎక్కువ ఆయనతో కూర్చుంటారు.
అవును సార్.
నేనంటే ఏ హీరో దగ్గర కూర్చుని మాట్లాడి తక్కువ, బాలయ్య బాబుతో ఎక్కువ మాట్లాడాను కూర్చుని.
హ్మ్.
ఆయన చెప్తూ ఉంటాడు, వింటూ ఉంటాను.
మీ మీరు ఇంకా ఆహ్, ఈ డైరెక్షన్‌లో చేస్తే బావుంటదని చెప్పన్న డైరెక్టర్ ఎవరైనా ఉన్నారా?
నాకు ప్రతి చూడండి, ఒక డెబ్యూ డైరెక్టర్ వచ్చాడంటే అతని థాట్స్ వేరేగా ఉంటాయి. నాకు ప్రతి డె ఒక డెబ్యూ డెబ్యూ డైరెక్టర్ నుంచి టాప్ డైరెక్టర్ అందరితో చేయాలంటుంది.
హుహు. హ్మ్.
బట్ నా క్యారెక్టర్ డైరెక్టర్ ఉండాలి, Character decide చేస్తుంది.
హ్మ్. Character decide. హ్మ్. ఎందుకంటే చాలా మందికి
ఇప్పుడు ఎన్నేళ్ళు అయింది నేను త్రివిక్రమ్ గారితో, ఇప్పుడు ఇప్పుడు ఒక అవకాశం దొరికింది ఆయనతో నాకు, అవకాశం ఇచ్చారు ఆయన, సో నేను ఇప్పుడు చేశాను.
అవును. హ్మ్.
ఇప్పుడు అదే దీనిలో డెబ్యూ డైరెక్టర్ బెన్నీ, విజయ్ బెన్నీ, సో తనతో ఇక్కడేమో ఒక టాప్ సక్సెస్ఫుల్ డైరెక్టర్, ఇక్కడ ఫస్ట్ ఒక debut director.
అవును. హ్మ్.
I love to work with all, అందరితో నాకు
ఎ ఎ ఎలా ఉంది సార్ వీళ్ళిద్దరి మధ్య డిఫరెన్స్ ఎలా అనిపించింది మీకు? అంటే ఇక్కడ కొత్త డైరెక్టర్ అయ్యారు. ఈయన సీనియర్ డైరెక్టర్.
సేమ్ ఆయన సరదాగా నవ్వుతూ చేస్తూ ఉంటారు. మన ఎవరు త్రివిక్రమ్ గారు, ఆయన జాలీగా ఉంటుంది అసలు, ఒక పిక్నిక్ టైప్లో ఉంటుంది.
మన త్రివిక్రమ్ గారు. అవును. అట్మాస్ఫియర్ ఉండదు.
విజయ్ బెన్నీతో ఒక జస్ట్ ఒక బ్రదర్తో చేసినట్టుంది,
<clears throat> హ్మ్.
అంత ఒక కంఫర్ట్ ఇస్తారు, ఒక రెస్పెక్ట్ ఉంటుంది.
హ్మ్.
అతను ఎదగాలి,
వాళ్ళ విజన్ ఎలా ఉంది సార్?
బాగుంది, మంచి.
హ్మ్.
నాకు అదే చెప్పాను కదా, రెండు ఒక మంచి డైరెక్టర్గా ప్రూవ్ చేసుకుంటారు.
హుహు.
ఎందుకంటే nagarjuna గారి హ్యాండ్ కూడా మంచి ఇది.
అవును.
విజయ్ బెన్నీ ఒక ఇప్పుడు వైవిఎస్ చౌదరికి
అవును సార్.
అతను అతను సినిమాలు చేసిన ప్రతి డైరెక్టర్ మంచి ఒక ఇది ఉంది రాసి.
హ్మ్. హ్మ్.
అలాగే నాకు ఎక్కువ డెబ్యూ డైరెక్టర్స్తో నేను చేసిన డెబ్యూ డైరెక్టర్స్తో దాదాపుగా మంచి దీనిలో ఉంది.
హ్మ్.
సో అలా అతను రావాలా, డెబ్యూ డైరెక్టర్గా అతను మంచి హిట్ కొట్టాలా. సో మంచి ఇప్పుడు టాప్ డైరెక్టర్స్ లిస్ట్లో అతని పేరు ఉండాలని నేను భగవంతుని కోరుకుంటాను.
హ్మ్.
ఎందుకంటే చాలా కష్టపడి వచ్చాడు, ఆ కష్టానికి ఫలితం ఆ డెడికేషన్ తెలుస్తుందండి.
అవును.
సో డెఫినెట్గా అవుతుంది.
హ్మ్. ఇప్పుడు చాలా మందికి కూడా డౌట్ సార్. మధుసూదన్ గారు తమిళ్‌కి సంబంధించిన వ్యక్తా? లేదంటే ఇటు తెలుగుకి సంబంధించిన వ్యక్తా అని చెప్పని.
అన్నిటి తమిళ్, తెలుగు, కన్నడ మూడింటికి సంబంధించి వచ్చింది.
హ్మ్. అసలెక్కడ సార్ ప్రాపర్ అసలు?
అది ప్రాపర్ వచ్చి ఇప్పుడు కొన్ని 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 మా ఫాదర్ వాళ్ళు అటు అటు కూడా ఉన్నారు, తమిళనాడు అటుపక్క కూడా ఉన్నారు. తర్వాత ఒంగోలుకి వచ్చిన తర్వాత నువ్వు అమ్మ ఖమ్మం అవుతుంది, మా అన్న వాళ్ళంతా పుట్టి పెరిగిన ఈ ఏరియా అయితే నేను పోయేటు కర్ణాటకలో పడ్డాను.
హుహు. త ఆహా! ఇటు తమిళు, తెలంగాణ, కర్ణాటక, ఆంధ్ర మొత్తం కవర్ చేసేసారు మీరు.
అన్నిటి అన్నింటి కవర్ చేసుకుంటున్నా.
సార్ ఇప్పుడు వచ్చేటప్పటికి ఆహ్, ఏ ఇండస్ట్రీలో అయినా సరే ఆహ్, విలన్‌కి అనేది ఒక గుర్తింపు ఉంటది సార్. ఖచ్చితంగా. అంటే నేటివ్ షేడ్ చేసే వాళ్ళకి గుర్తింపు అనేది ఉంటది. ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో చూసుకుంటే చాలామంది ఇప్పుడు 'జగపతి బాబు' గారిని చూసుకోవచ్చు. అంటే చాలా రేర్‌గా ఉంటున్నారు. ఈ నేటివ్ షేడ్ చేసేవాళ్ళు వీళ్ళంతా కూడా.
ఓకే,
అంటే ఇట్లా క్లా ఆహ్, ఇతర ఇతర ఇండస్ట్రీల నుంచి ఇట్లా వచ్చి ఇక్కడ చేయడం అనేది జరుగుతా ఉంటది. ఇప్పుడు మీరు ఎలా వెళ్తున్నారు అలాగే.
మంచిదే కదా రాని.
ఆ! అహా! అదే సార్. అంటే మీరే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆర్టిస్ట్‌లందరూ ఒకటే, ఎవరికైనా అవకాశం కావాలని చెప్పని అంటారు.
ఎస్, చూడండి, భాష మీద పట్టుండి ఎవరు ఎక్కడ చేసినా నాకు నేను హ్యాపీగా ఇది చేస్తాను, అదేం లేదు నాకు.
హ్మ్.
వాళ్ళు బతుకు వాళ్ళు బతకాల్సిందే, మనం బతకాల.
హ్మ్.
అదే కళకు ఎక్కడ ఇది లేదు, you go do anywhere.
అయితే మీరు తెలుగులో చాలా పెద్ద పెద్ద హీరోలతో చేశారు. పెద్ద పెద్ద డైరెక్టర్లతో చేశారు. మంచి మంచి క్యారెక్టర్‌లు చేశారు.
B Gopal గారితో చేశాను, వాళ్ళు అప్ప అంటే అప్పటి ఆ ఇది వాళ్ళతో చేశాను.
అవును సార్. అవును. అవును. మంచి మంచి క్యారెక్టర్స్ మీరు చేశారు. ఆహ్, ఇప్పుడు రీసెంట్‌గా 'సలారు' అయితే మాత్రం మంచి హైప్స్ అనేది ఇచ్చింది. మంచి బ్లాక్ బస్టర్ అయింది సార్. Pan India cinema. మీ మీ డార్లింగ్ ప్రభాస్ గారిది. హ్మ్. ఆహ్, మరి అందులో మీకెందుకని అవకాశం రాలేదంటారు?
నాకు అవకాశం ఇప్పుడు దాన్ని స్టంట్ మాస్టర్స్ వచ్చేసి నా బెస్ట్ బడీస్ అన్ అన్బరివి వాళ్ళు చేశారు.
ఆ!
నేను లొకేషన్స్ చూడడానికి కూడా నేను వెళ్ళాను అన్బరివి వాళ్ళతో మొత్తం అసలు సలార్ మూవీకి.
ఆహా!
ప్రశాంత్ నీల్ నాకు బాగా తెలుసు. ఏమో ఇంకా అతను ఇంకా ఎలా యూజ్ చేయాలనుకుంటున్నాడో తెలియదు కదా నాకు.
అంతే అంటారా?
అదే ఎప్పుడే కానీ నెగిటివ్గా ఒక డైరెక్టర్ మనం అనుకోవద్దు. ఏమో దీని మీద ఇంకా బెటర్ క్యారెక్టర్ ఇస్తాడేమో, వెయిట్ చేసి చూద్దాం, తప్పేముంది.
హ్మ్. హుహు.
నేను వాళ్ళు కేజీఎఫ్ జరిగేటప్పుడు కూడా లొకేషన్కి వెళ్ళేవాడిని, వాళ్ళతో కూర్చుని భోజనం చేసేవాడిని ప్రశాంత్ నీల్తో వాళ్ళతో అందరితో.
హ్మ్.
కానీ రాలేదంటే ఏమో ఇంకా నాకు రాసి పెట్టలే అక్కడ. మేబీ టైం పడుతుంది ఏమో, మంచి క్యారెక్టర్ ఇంకా వెయిట్ చేస్తున్నాడేమో, ఇది ఎందుకు వేరే ఏదైనా ఇద్దాము
ఆయన అనుకుంటున్నారా లేదంటే ఏమైనా ఉందా?
లేదు లేదు, నాకు అట్లాంటిది లేదండి. నాకు అందరు నాకు ఎవరితో నాకు ఎప్పుడు ఇది లేదండి, తగ అటువంటివి ఏమి ఉండవు నాకు.
ఉమ్.
ఎందుకంటే నేను ఎప్పుడు నవ్వుతూ ఉంటాను సెట్లో. నేను చాలా పాజిటివ్ పర్సన్. నాతో కాసేపు వాళ్ళు మాట్లాడుతుంటే ఇంత పాజిటివ్ ఉంటాడా, ఇంత ఇంత విలన్గా చేసేవాడు అనిపిస్తుంది.
నాకదే డౌట్ వచ్చింది సార్.
సో నాకు ఎవరితో ఎటువంటి ఇది ఉండదు.
ఆ,
నేను ఎప్పుడన్నా కో చిన్న చేత కో మేనేజర్స్ వీళ్ళతో చిన్న ఏమైనా ఒక ఒక చిన్న ఇది ఉంటుంది అంతే. అసలు నాకు ఎవరి ఇది చాలా ఫ్రెండ్లీ, నేను ఫ్రెండ్లీగా ఉంటుంది అది, ఫ్రెండ్లీ నేచర్ నాది.
ఉమ్. అయితే త్వరలో ప్రశాంత్ నీల్ గారి సినిమాలో కూడా మీరు కనిపించబోతున్నారు.
కనిపించబోతున్నారు కాదు, ఆయన ఇస్తే నేను కనిపిస్తా.
మీరు దొరకట్లేదు సార్.
నేను అట్ట కాదు, ఇప్పుడు ఒకరు వాళ్ళు ఏ ఇది చేయకుండా నేను చేయబోతున్నాను నేను చెప్పను.
ఉమ్.
నాకు రాసి పెట్టుంటే సో డెఫినెట్గా దాన్ని ఎవడు లాక్కోలేడు.
ఎందుకు అదే సార్,
చూద్దాం, ఆయన ఇచ్చినప్పుడు నేను చేసినప్పుడు.
చాలా మంది ఆర్టిస్టులకి మంచి గుర్తింపు వచ్చే క్యారెక్టర్లు వచ్చినాయి సలార్లో. చాలా మంది
ఆల్రెడీ గుర్తింపు ఉంది కదా, ఈ గుర్తింపు దాటి ఏదైనా గుర్తింపు ఇచ్చేలాగా ఉంటుందా?
అంతకు మించి
అంతకు మించి దానికి వెయిట్ చేస్తున్నాడేమో.
ఓకే,
ఏమో అతను తనకు తెలిసి నా యాక్టర్.
అదే సార్,
తమిళ్ చేస్తున్నారు, కన్నడ అతను తెలుసు, కన్నడ చేస్తున్నారు, అన్నీ చూస్తున్నారు. నా మీ సినిమా చూశాను అన్నీ చెప్తారు.
ఉమ్.
ఏమో వెయిట్ చూద్దాం, ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి.
ఉమ్.
ఇదే ఇండస్ట్రీలో ఉన్నాం కదా, ఇక్కడున్న బావే కదా, ఈ బావి నీళ్ళు ఎప్పుడైనా తాగాల్సిందే, ఎవరో ఒకరు ఎప్పుడో ఒకప్పుడు. సో అలా చూద్దాం.
ఓకే.
అంటే మనం అది అది చేయలేదు, నాకు అది ఆ బాధ ఉండదండి.
అదే సార్,
వచ్చింది చేసుకుని వెళ్తూ ఉంటా.
ఉమ్.
ఇప్పుడు ఎవరైనా డైరెక్టరే, చిన్న డైరెక్టర్ అయినా డైరెక్టరే, పెద్ద డైరెక్టర్ అయినా డైరెక్టర్. నాకు
సినిమా ఏదైనా చిన్న సినిమా,
సినిమా చిన్న సినిమా పెద్ద సినిమా వస్తూ ఉంటాయి. మన క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఇది తమిళ ఇంపార్టెన్స్ ఉంటుంది, ఆ ఇది చేసుకుంటూ పోతుంటాను నేను.
ఉమ్.
ఒకరు ఇవ్వలేదు అది నేను పెద్ద దాని గురించి పెద్ద ఇది డెఫినెట్గా ఏదో ఒక టైం వస్తుంది, పిలుస్తారు.
ఉమ్.
ఈరోజు పోతే రేపు చేస్తా. ఇన్ని రోజులు వెయిట్ చేశాము,
కొద్ది రోజులు
ఇంకా కొద్ది రోజులు వెయిట్ చేద్దాం, ఏముంది, ఇంకా ఉందిగా ప్రయాణం, సా ఇక్కడ ఆగిపోలేదు కదా, టేక్ ఆఫ్ అవుతూ ఉంది.
లేదు సార్, అవును, అవును.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్, డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.